ఆంధ్రప్రదేశ్ దళిత్ పాలిటిక్స్ అంటే మనకి గుర్తొచ్చే రెండు పేర్లు. ఒకటి జిఎంసి బాలయోగి, లోక్సభ స్పీకర్గా చేశారు. రెండోది హర్షకుమార్ గారు, మాజీ ఎంపీ. ఇప్పుడు హర్షకుమార్ గారి కుమారుడు శ్రీరాజ్ గారు మనతో ఉన్నారు. శ్రీరాజ్ గారు నమస్కారం.
సార్ నమస్తే.
శ్రీరాజ్ గారు, ఇప్పుడు బాలయోగి గారు అంటే దళిత్ లీడర్లు ఆంధ్రప్రదేశ్ దళిత్ పాలిటిక్స్లో మనకి బాలయోగి గారి పేరు ప్రధానంగా గుర్తొస్తుంది, హర్షకుమార్ గారి పేరు కూడా. అయితే హర్షకుమార్ గారి కుమారుడు ఇప్పుడు అసలు ఏ పార్టీ నుంచి పోటీ చేద్దాము అనే పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ దళిత్ కమ్యూనిటీలో మా ఫాదర్ చేసే పోరాటాలకి, మా ఫాదర్ వెళ్ళి పలికే మద్దతులకి, ఆ కార్యక్రమాలకి there is a lot of reputation for him in the Dalit community and there is a lot of trust for him. So ఖచ్చితంగా కూడా ఈ రోజున మా ఫాదర్ అనేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో is the face of Dalit community అనేది, to be frank, it's the correct word. And ఇంకోటి ఏదో అడిగారు సార్, నేను మర్చిపోయాను.
అంటే కాదు, అసలు ఏ పార్టీ మనకి టికెట్ ఇస్తుంది, టికెట్ ఇస్తారా లేదా, ఇటువంటి అనుమానము, ఇటువంటి ప్రయత్నము, అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళి టికెట్లు అడిగే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు హర్ష కుమార్ గారు?
See, politics is not just becoming a lawmaker. See, politics have different way of being an activist. See, um, to be frank, politicians are everywhere. Politicians are everywhere. Politicians are not just lawmakers. ఒక ఎమ్మెల్యే అయ్యో ఒక ఎంపీ అయ్యో చట్టసభల్లో కూర్చుంటేనే రాజకీయ నాయకుడు కాదు. See, today now I'm sitting in this chair as a political leader, son of Mister G V Harsha Kumar. I'm a political leader. If నేను కానీ కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ ఒక ఎస్ఐకి కానీ సిఐకి కానీ డిఎస్పీకి కానీ ఫోన్ చేస్తే వాళ్ళు నాకు సమాధానం చెప్పాలి, నేను రాజకీయ నాయకుడు. చట్టసభల్లోకి వెళ్ళడం వెళ్ళడం వల్లే అతను రాజకీయ నాయకుడు అవుతాడు అనేది తప్పు. టికెట్ అనేది అంటారా, టికెట్ అనేది రాజకీయ నాయకులకి ఒక అలంకారప్రాయమే తప్పించి ticket doesn't judge you to be a political leader and ticket doesn't make you a leader. See, if you are a leader, party recognizes your work and they just offer your ticket to become a lawmaker. But ticket doesn't decide if you are a politician and if you are not a, if you are not a politician. So ticket is a very small thing in a political leader's career.
Okay, అంటే ఈ పార్టీలు అంటే ఫస్ట్ చెప్పుల పార్టీ, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ హస్తం పార్టీ నుంచి చేశారు, తర్వాత చెప్పుల పార్టీ నుంచి చేశారు, ఇప్పుడు సైకిల్ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. ఏంటి ఇదంతా, ఈ ప్రయత్నాలు ఏంటి, ఎందుకు మరి?
See, మేము ఎప్పుడు కూడా ఏ టికెట్ ప్రయత్నించలేదండి. సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫాదర్ అయితే ఎనభై మూడులోనే ఎమ్మెల్యే కింద కంటెస్ట్ చేశారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు my father got in invitation from Butchaiah Chowdary గారు. బుచ్చయ్య చౌదరి గారు మా ఇంటికి వచ్చి, హర్ష ఎన్టీ రామారావు గారు మీకు కబురు పెట్టమన్నారు అని అంటే, లేదండి నేను కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంలో ఉన్నాను, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇస్తుందని ఆశిస్తున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ తర్వాత మా నాన్నగారి మీద ఒక దాడి జరిగింది, ఒక స్టాబింగ్. ఆ స్టాబింగ్లో ఇరవై ఆరు కత్తిపోట్లు. ఆ తర్వాత పొలిటికల్గా ఒక బ్రేక్ వచ్చింది. సో దాని తర్వాత మళ్ళా టూ థౌజండ్ టూలో మా ఫాదర్కి ఒక ఆపర్చునిటీ వచ్చింది. బాలయోగి గారు చనిపోయిన వెంటనే చనిపోయిన వెంటనే మా ఫాదర్ని ఎంపీ కింద కంటెస్ట్ చేయమని చెప్పి అడిగారు. అడిగితే అప్పుడు జిల్లాలో ఉన్న పెద్దలు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానీ మా నాన్నగారు కానీ వీళ్ళందరూ కూడా కూర్చుని, వద్దు యాక్సిడెంట్లో చనిపోయాడు కదా, మనం వాళ్ళ మిస్సెస్ని పార్లమెంట్కి పంపిద్దాం, అదే కరెక్ట్ కూడా. నిజానికి మనం ఎలక్షన్కి వెళ్ళి ఆవిడ మీద పది ఓట్లు తెచ్చుకున్నా సరే అది ప్రజలు అన్నెసెసరీ ఎలక్షన్ బడ్జెట్ ఆవిడే నగ్గుతుంది, ప్రజా సొమ్ముని మనం దుర్వినియోగం చేసిన వాళ్ళు అవుతాం.
బై ఎలక్షన్లో కూడా కష్టం లేండి.
బై ఎలక్షన్లో కష్టమా లేదా అనేది that secondary, that is that that is decided by the people. But to be frank, on humanitarian grounds my father said no no I'm not going to contest. ఇమీడియట్గా మేయర్, రాజమండ్రి మేయర్ కంటెస్ట్, చిన్న చాలా స్వల్ప మెజార్టీ, ఏడు వందల ఓట్ల మెజార్టీతో ఆరు వందల యాభై ఓట్ల మెజార్టీతో we have lost it. Immediately God blessed us in two thousand four. To be honest, two thousand ఫోర్లో మా ఫాదర్ ఎంపీ కింద నగ్గిన తర్వాత, because I'm the very close person who watches his politics every day in the house, అన్ని సమస్యల్ని అర్థం చేసుకుని టూ థౌజండ్ నైన్లో పార్టీ టికెట్ ఇవ్వడం వల్ల ఎంపీ అయినటువంటి హర్ష కుమార్ గారు టూ థౌజండ్ నైన్ వచ్చేటప్పటికి పార్టీని ఆయన వల్ల నగ్గేటట్టు చేశారు. You see very few many leaders across like this in the society. So two thousand నైన్కి ఒక మాలల సింహగర్జన ఒక మహాసభ పెట్టి ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్న మాలలందరినీ కూడగట్టి మళ్ళీ అదే రాజశేఖర్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పి రెండు వేల తొమ్మిది సభలో, ఆ రోజున రెండు వేల తొమ్మిది సభలో కూడా ఇందాక you're talking about T D P, రెండు వేల తొమ్మిది సభ అయిన తర్వాత కూడా దేవేంద్ర గౌడ్ గారిని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పంపించారు. టూ థౌజండ్ నైన్లో మీటింగ్ అయిన తర్వాత దేవేంద్ర గౌడ్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పంపించారు. మా మా ఫ్యామిలీకి వెరీ క్లోజ్గా ఉన్నటువంటి డాక్టర్ మురళీ గారితో చర్చలు జరిపించారు. హర్ష కుమార్ గారి గురించి మా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి, ఆయన్ని రమ్మని చెప్పండి. ఈ రోజున Harsha Kumar has in established himself as a very powerful Dalit face in Andhra Pradesh, మనం ముందుకెళ్దాం అని చెప్పి చెప్తే, లేదు రాజశేఖర రెడ్డి గారు మంచి సంక్షేమం చేశాడు, వన్ నాట్ ఎయిట్ పెట్టాడు, ఆరోగ్యశ్రీ పెట్టాడు, ఫ్రీ ఎడ్యుకేషన్ అన్నీ పెట్టాడు. రెండోసారి ఆయన్ని ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటున్నాం సార్, సారీ అండి. అప్పుడు ప్రజారాజ్యం పెట్టినటువంటి చిరంజీవి గారు కూడా ఇదే రోడ్లో వెళ్తూ వెళ్తూ మా ఇంటి ఎదురుగుండా ఆయన ప్రచార రథం ఆఫ్ చేసి మా ఇంట్లోకి వచ్చి, హర్ష ముందుకు వెళ్దాం అని అంటే, లేదు సార్ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటున్నాం, ఇంకా మీరు ఒకసారికి నన్ను ఇబ్బంది పెట్టకండి సార్ అని చెప్పి చాలా వినయంగా విధేయత విధేయతతో sir I'm very sorry sir అని చెప్పి మేము తప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్ ఎలక్షన్ అయిన తర్వాత అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారి ఫస్ట్ స్పీచ్, ఎన్నో సంక్షేమ పథకాలు పెడితే ఈరోజు ప్రజలు మనల్ని పోటాపోటీ మార్కులతో నగ్గించారు. అలాగా మేము ఎప్పుడు కూడా ఒకరి మీద డిపెండ్ అయ్యి లేమండి. See, we work for the well being of the society.
ఇంకా శ్రీరాజ్ గారు ఇదంతా బాగానే ఉంది.
Yeah yeah
eighty త్రీలో మీరు చెప్పిన దాని ప్రకారం బుచ్చయ్య చౌదరి గారు మీ దగ్గరికి వచ్చారు, Devender Goud గారు తర్వాత దేవేందర్ గౌడ్ గారు వచ్చారు.
yeah
ఎయిటీ త్రీ దగ్గర నుంచి మనం చూస్తే నాలుగు దశాబ్దాలు, ఫోర్ డికెట్స్. ఇప్పుడు మీరు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి మోకరిల్లే పరిస్థితి, కాళ్ళ మీద పడాల్సిన పరిస్థితి ఒక దళిత నాయకుడిగా ఎందుకు వచ్చిందంటారు? దానికి పరిస్థితి కారణం ఏంటి?
see ఇప్పుడు how old are you? How old are you?
Fifty years.
Fifty years. I'm thirty five. అయ్యో సార్, what is this? నేను మీ కాళ్ళ మీద పడినట్ట. My father is sixty five, Mister Chandrababu Naidu is seventy two. అయ్యో సార్ బాగున్నారా? That is the first time my father seen Chandrababu Naidu garu, never so close. మేము ఎటువంటి అట్మాస్ఫియర్లో పెరిగామని తెలుసా అండి?
అంటే శ్రీరాజ్ గారు, మీరు London school of business economics మీరు చదువుకున్నారు, పొలిటికల్ సైన్స్ చేశారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదివిన ఆ కాలేజీలో మీరు చదివారు, చాలా తెలివివంతులు, మేధావి.
విన వినండి వినండి let no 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 no
అయితే ఇది ఎటువంటి సందేశాన్ని, ఎటువంటి మెసేజ్ని దళిత్ కామన్ దళిత్ మెన్కి ఎటువంటి
see you are not letting me me complete, but let me tell you one fact. మోకరిల్లి అవన్నీ let me tell you, మేము ఎటువంటి అట్మాస్ఫియర్లో పెరిగామంటే, కాంగ్రెస్ పార్టీలో మా ఇంటి వెనక, మేము ఎప్పుడు రాజీవ్ గాంధీ కాలేజీకి మున్సిపల్ కాలనీలో ఉండేటప్పుడు మా ఇంటి వెనకాతల సందులోంచి కాలేజీకి దారి ఉంటుంది అన్నమాట. దారి ఉంటుంటే మేము ఆ దారిలోంచి నాన్నగారు ఎప్పుడు కూడా వెళ్తూ ఉంటారు. ఒకరోజు మా బాబాయ్, నేను, మా నాన్నగారు ముగ్గురు, నేను మధ్యలో కూర్చున్నాను, మా బాబాయ్ వెనకాల కూర్చున్నాడు, మా నాన్నగారు ముందు కూర్చున్నారు. ఆ రూట్లోంచి కాకుండా రే బండి తిప్పే బండి తిప్పే బండి తిప్పే అని వెనకాతల నుంచి ఇంకో వీధి నుంచి వెళ్ళిపోతున్నాం. ఎందుకు ఆ వీధిలోంచి వెళ్తున్నాం వెళ్తున్నాం అని అడిగి అని నేను అడిగాను, డాడీ రోజు ఇదే వీధిలోంచి వెళ్తున్నారు కదా మీరు, సడన్గా ఎందుకని మీరు బండి ఇలా తిప్పేశారు అని అంటే, అక్కడ ఫంక్షన్ అవుతుంది కదా, టీడీపీ వాళ్ళ ఫంక్షన్ అవుతుంది, పొద్దున్న లెగితే టీడీపీతో పోరాటం చేస్తూ ఉంటాం మనం. పొద్దున్న లెగితే టీడీపీ వాళ్ళు పోరాటాలు చేస్తాం, టీడీపీకి అగేన్స్ట్గా పోరాటాలు చేస్తూ ఉంటాం. ఆడికి వెళ్ళిన తర్వాత ఎవడో తెలిసినోడు ఉంటాడు, ఆడు అన్న బాగున్నావా అంటాడు, మేము మళ్ళీ బాగున్నానని చెప్పి పలకరించాలి, అక్కడ ఐదు నిమిషాలు ఆగాలి, మాట్లాడాలి. ఇంకా నేను అలాగే ఉండలేనురా, పోరాటం అంటే పోరాటమే అని చెప్పేసి, అంటే పలానా వీధిలో టీడీపీ టీడీపీ వాళ్ళు ఏదన్నా యాక్టివిటీ జరుగుతుందంటే ఇమీడియట్గా బండి తిప్పి ఇంకో వీధిలో వెళ్ళి అంత ప్రిన్సిపల్స్తో అంత కట్టుబడి ఉంటాం. అలాంటిది చంద్రబాబు నాయుడు ఎక్కడ రాజీ పడలేదు, ఈవెన్ టిల్ టుడే ఎక్కడ రాజీ పడలేదు.
ఎక్కడ రాజీ రాజీ ఎక్కడ మరి?
కానీ ఒక దగ్గర my father got some love on Chandrababu Naidu, that is the fact.
కొంతకాలం లవ్ ఉంటుంది, కొంతకాలం ఉండదు, మళ్ళీ love వస్తుంది.
కాదు లేదు, till now till no till now it is a respect and it is a love. See
ఈరోజు ఉంది లవ్.
ఆఫ్ కోర్స్ రేపొద్దున్న చంద్రబాబు నాయుడు గారు యాంటీ దళిత్ యాక్టివిటీ చేయరు అని నేను భావిస్తున్నాను. అదే కానీ అయిందంటే ఖచ్చితంగా ఆయనతో కలిసి ఉన్నప్పటికీ ఇన్ కేస్ ఆయన కానీ ఆయన చేయరు అని we strongly believe, but ఆయన అటువంటిది ఏమైనా చేశారనుకోండి ఖచ్చితంగా విమర్శిస్తారు, సార్ మీరు చేస్తున్న తప్పు అని ధైర్యంగా చెప్పగల ఏకైక నాయకుడు మా ఫాదరే. సి
అంటే హర్ష కుమార్ గారు టీడీపీలోకి వచ్చినప్పుడు రెండు రోజులు ఆయన ఉన్నప్పుడు నేను టికెట్ కోసమే టీడీపీకి వచ్చాను, సిద్ధాంతాలు ఏం నమ్మి కాదు.
హా అఫ్ కోర్స్ అవును.
దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే సి టికెట్ కోసమే వచ్చారు అని ఎందుకన్నారంటే అప్పటి వరకు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించినటువంటి ఎస్సీస్, ఆయన ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో మేము మా దగ్గరకు ఒక ఐదుగురు ఆరుగురు వచ్చారు, లోన్లు ఇస్తున్నారంట చంద్రబాబు నాయుడు గారు, కొంచెం మేము కార్ లోన్ పెట్టుకుంటాం అంటే, ఒరే నీకు సిగ్గుందా, నువ్వు పొద్దున్న లెగితే చంద్రబాబు నాయుడు గారు దిష్టి బొమ్మ నువ్వు ఇప్పటికి ఎన్నిసార్లు తగలబెట్టవరా అని అడిగారు ఒకరు. అడిగితే వంద సార్లు తగలబెట్టు, మరి నీకు ఎలాగిస్తాడు రా ఆయన లోన్ అన్నారు మా నాన్నగారు. ఎర్ర రామకృష్ణ అని మాల మహానాడు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు. నీకు ఎలాగిస్తారా చంద్రబాబు నాయుడు గారు లోను ఎర్ర. ఇంకా కడప నుంచి విజయ్, విజయ్ నువ్వెన్నిసార్లు తగలబెట్టావు చంద్రబాబు నాయుడు గారు దిష్టి బొమ్మ అంటే, సార్ ఓ ముప్పై సార్లు తగలబెట్టాను సార్, వయసులో చిన్నవాడు. సర్లే అడుగుదాం మీ అప్లికేషన్ పెట్టండి అన్నారు. ఎవరికో ఫోన్ చేసి చెప్పారు, ఇలాగ ఇద్దరు ఎస్సీస్ అర్హులు, కొంత వాళ్ళకి ఏదో లోన్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, లోన్ అంటే ఏదన్నా ఉంటే చూడండి అంటే చంద్రబాబు నాయుడు దిష్టి బొమ్మ అంత దారుణంగా తగలబెట్టి డౌన్ డౌన్ చంద్రబాబు నాయుడు అని అరిసిన వాళ్ళు కూడా వాళ్ళు లోన్ ఇచ్చారు, కారు ఇచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీద మా ఫాదర్ ఒక విమర్శ చేశారు, చంద్రన్న బీమా, చంద్రన్నని ఏ పెట్టుకుంటున్నారు, ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇది ఇది తప్పు చంద్రబాబు నాయుడు గారు అని మా ఫాదర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే నెక్స్ట్ వీక్లో విదేశీ విద్యా విధానం అనౌన్స్ చేసినప్పుడు చంద్రన్న విదేశీ విద్యా విధానం అని అతను అనౌన్స్ చేయలేదు, అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని పెట్టాడు. అక్కడ ఇంకా గౌరవం పెరిగింది.